Audio Jungle. Audio Jungle.
Hi hello అండి, welcome back to my channel. నా పేరు నిరోష. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. సో మీరు కూడా అందరూ చాలా చాలా బాగుండాలండి. సో ఇవాళ వీడియో వచ్చేసి మనకి ఇంకా వరలక్ష్మి వ్రతం అయితే వచ్చేస్తుంది కదా. సో దానికి నా preparations అన్నీ మీకు చూపిద్దామనేసి వీడియో అయితే చేస్తున్నాను. అంటే సో నేను వరలక్ష్మి వ్రతంకి ఎలా డెకరేట్ చేసుకుంటాను, ఏమేమి తెచ్చుకున్నాను అనేది మీకైతే చూపించబోతున్నాను వీడియో. మరి వీడియో అయితే స్టార్ట్ చేద్దాము. వీడియో చూసే ముందు నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, కమెంట్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఫస్ట్ టైం ఎవరైనా నా ఛానల్ అయితే చూస్తున్న వాళ్ళట్లయితే please subscribe to my channel. So మరి వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. నా దగ్గర ఉన్న ఐటమ్స్ ఏమేమి ఉన్నాయి అంటే నేను ఇప్పుడు కొత్తగా కొన్ని తీసుకున్నాను, అలాగే ముందు నుంచి కూడా నేను భద్రంగా దాచిపెట్టుకున్నానండి. సో అవన్నీ కూడా మీకు షేర్ చేసుకోబోతున్నాను. సో మరి ఫస్ట్ అయితే ఇదండి. సో ఇది పీట. సో మనకి ఇది అన్ని ఫెస్టివల్స్కి ఉపయోగపడుతుంది. అంటే సో మనకి దగ్గరలో ఇంకా వినాయక చవితి కూడా వస్తుంది కదా. సో మనము వినాయకుడిని కూడా దీనిపైన పెట్టుకోవచ్చు. అలాగే వరలక్ష్మి వ్రతంకి సో మనము వరలక్ష్మి వ్రతం రోజు లక్ష్మీ అమ్మవారిని కూడా దీనిపైన మనము కూర్చోబెట్టుకోవచ్చు అనమాట. సో ఇది ఆల్మోస్ట్ నేను వచ్చేసి ఒక ఫోర్ టు ఫైవ్ ఇయర్స్ అయితే అయిపోయింది ఇది పర్చేస్ చేసి. సో ఎంత బాగుందంటే సో అస్సలు కలర్ అయితే పోలేదన్నమాట. సో చాలా బాగుంది. సో ఇదైతే ఒకటండి. సో మనము దీనిపైన ఇంకోటి కూడా చూపిస్తాను మీకు. సో అందులో మనము లక్ష్మీ అమ్మవారిని పెట్టుకొని సో దానిపైన అయితే మనము అలంకరించుకోవచ్చు అనమాట. సో అది ఇదే అనమాట. సో లోటస్, సో చూసారా ఇలా ఉందన్నమాట. సో ఇదంతా నేను ఆన్లైన్లో తీసుకున్నానండి. ఇది కూడా నేను లాస్ట్ ఇయర్ వరలక్ష్మి వ్రతంకి అయితే తీసుకున్నాను. సో ఇప్పుడు మళ్ళీ నాకు అదైతే ఉపయోగపడుతుంది. సో మనకి ఎలా కావాలంటే అలా యూస్ చేసుకోవచ్చు. చూసారా ఇలా వస్తుందన్నమాట. సో మనకి లోటస్ అంతా ఇలా చేసుకోవచ్చు, పింక్ అండ్ గ్రీన్. సో ఇలా మనము లక్ష్మీ అమ్మవారిని దీని లోపల పెట్టేసి మనము పూజ అయితే చేసుకోవచ్చు. నచ్చిందా? నాకైతే బాగా నచ్చింది. సో ఇదొకటండి. సో ఇలా మనము ఎప్పటికప్పుడు యూస్ చేసేసుకొని మనం భద్రంగా ఇలా ప్యాక్ చేసి పెట్టుకున్నామంటే సో ఎన్ని డేస్ అయినా మనకి ఉంటుందన్నమాట. సో చాలా రోజులు అయితే వస్తుంది. అలాగే అమ్మవారికి అలంకరించడానికి సో ఇలా గాజుల మాల కూడా అండి. సో గాజుల మాల కూడా తీసుకున్నాను. ఇది కూడా లాస్ట్ ఇయర్దే అనమాట. సో నేను ఈ ఇయర్ తక్కువ అండి. సో లాస్ట్ ఇయర్ ఆల్మోస్ట్ అన్నీ తీసేసుకొని భద్రంగా దాచిపెట్టుకున్నాను. సో ఇది జడ అనమాట. సో ఇలా మీకు అమ్మవారికి జడ పెట్టేసుకోవచ్చు. సో నేను మళ్ళీ మీకు నేను ఎలా అలంకరించుకున్నాను ఏంటి అనేది మీకు ఇంకో వీడియోలో అయితే చూపిస్తాను. ఇప్పుడు ప్రజెంట్ అయితే ఇవి చూపిస్తాను అనమాట. సో ఇంకొకటి అండి మీకు చూపిస్తాను. సో ఇలా మనకి ఎలిఫెంట్స్ ఇలా వచ్చి సెట్ చేసుకోవచ్చు. సో మనము అటు సైడు ఇటు సైడు ఒకటి పెట్టేసుకోవచ్చు అనమాట. సో ఇలా ఉంటుంది. సో టూ ఎలిఫెంట్స్ వస్తాయి. ఇలా స్టాండ్ కూడా ఒకటి ఇచ్చేస్తారనమాట. సో ఇప్పుడు నేను ఇవి ఎక్కడ కొన్నాను అనేది నాకైతే గుర్తులేవండి. ఇదైతే నేను షాప్లోనే తీసుకున్నాను. సో అమౌంట్ అయితే like four fifty or five fifty అయితే పడింది. ఇది కూడా లాస్ట్ ఇయరే తీసుకున్నాను, గుర్తులేదండి. సో ఇది షాప్లో అయితే తీసుకున్నాను. ఇంకా లోటస్. సో ఇలా మనకి ఇదేంటి అంటే ఇలా వాటర్లో వేసేసి ఇది పెట్టామంటే మనకి ఇదంతా లైటింగ్ వస్తుంది అనమాట, లోటస్. సో వీటిలో మనకి సైజెస్ కూడా ఉంటాయన్నమాట. సో పెద్ద సైజ్ కూడా మనకి దొరుకుతుంది. సో నేనైతే చిన్నవి తీసుకున్నాను. సో మనకి దివాళీ టైంలో కూడా ఇవన్నీ యూస్ అవుతాయండి. దివాళీకి అయితే మనము లైటింగ్స్ బాగా పెడతాం కదా, సో అప్పుడు ఇంకా యూస్ అవుతాయి. సో ఇవన్నమాట లోటస్. సో ఇక్కడ ఇది వచ్చేసి ఇది కూడా లోటస్. ఇవంతా ఎక్కువ మనకి దివాళీకి యూస్ అవుతాయి. సో ఇంకా చాలా ఉన్నాయండి దివాళీకి యూస్ అయ్యే వాటివి కూడా. నేను ఇప్పుడు కొన్ని అయితే చూపిస్తాను, ఇంకా కొన్ని చూపించలేను. సో ఇక్కడ మనకి ఇలా ఏదైనా పె ఇలా పెట్టేసుకొని మనం ఈ ఫ్లవర్ కూడా పెట్టుకోవచ్చు అండి, డెకరేట్ చేసుకోవచ్చు మనకి ఎలా కావాలంటే అలా. మనకి దివాళీ టైంలో అయితే ఇలా మనకి ఇక్కడ మధ్యలో క్యాండిల్ కానీ సో అలా పెట్టేసుకొని దివాళీకి పెట్టుకోవచ్చు. లేదా ఇప్పుడైతే మనం ఏదైనా ఫ్లవర్స్ అలా పెట్టుకొని డెకరేట్ చేసుకోవచ్చు అనమాట. సో ఇదొకటి. సో ఇంక ఇవన్నీ కూడా ఇలా హ్యాంగింగ్స్ అండి. మనకి ఏదైనా బ్యాక్గ్రౌండ్ డెకరేట్ చేసుకోవాలి అనుకుంటే ఇవంతా యూస్ అవుతాయి అన్నమాట. సో ఇవన్నీ ఇవే అండి. సో ఇలా ఒక టెన్ ట్వెల్వ్ దాకా ఇలా ఉన్నాయి. సో మనకి కావాలి అంటే బ్యాక్గ్రౌండ్లో డెకరేట్ చేసుకోవచ్చు. సో మనకి అలా అమ్మవారిని అలంకరిస్తాం కదా, సో పైన ఇలా మనము ఫ్లవర్ని అయితే డెకరేట్ చేసుకోవచ్చు. దానికైతే తీసుకున్నాను నేను ఇది. సో అలా మనకి చిన్న చిన్న ఫ్లవర్స్ కూడా దొరుకుతాయండి.
సో ఇలా మనకి చిన్న ఫ్లవర్స్ కూడా దొరుకుతాయి. సో మనం ఏదైనా ఇలా సేఫ్టీ పిన్ను, సో దాన్ని గుచ్చుకొని బ్యాక్గ్రౌండ్ డెకరేషన్కి లేదా మనము ఏదైనా ఒక ప్లేట్లో ఇలా ఫ్లవర్స్ వేసుకోవడానికి రకరకాలుగా వాడుకోవచ్చు. మనకి ఎలా కావాలంటే అలా వాడుకోవచ్చు అనమాట. ఇదొకటండి. అండ్ సో ఇలా అండి. సో ఇవి వచ్చేసి తోరణం అనమాట. అంటే మనకి అటు సైడు ఇటు సైడు పెట్టుకోవడానికి తోరణం, లోటస్ తోరణము. ఇప్పుడు మనకి ట్రెండ్ కదా లోటస్ తోరణం అనేది. సో నేను మెయిన్ డోర్కి వేద్దామనేసి అటు సైడు ఇటు సైడు రెండు అయితే తీసుకున్నాను. అండ్ ఇవి వచ్చేసి మనకి లక్ష్మీ అమ్మవారిని మనము బ్యాక్గ్రౌండ్ డెకరేట్ చేసుకుంటాం కదా, ఆ టైంలో పెట్టుకోవడానికండి. సో ఇలా సై సైజ్ వైజు అనమాట. సో చూసారా, ఇలా మనకి పెద్దదొకటి చిన్నదొకటి అలా సైజ్ అనమాట. సో ఇలా అయితే కొన్ని తీసుకున్నాను. సో ఇలా మనము డెకరేట్ చేసుకోవచ్చు, కనిపిస్తుందా? సో ఇలా బాగుంటాయి. జర్మన్ సిల్వర్లో తీసుకున్నాను నేను. సో ఇక్కడ మనము తాంబూలం ఇస్తాం కదా, అప్పుడు పసుపు కుంకుమ అలాగే సో అక్షింతలు వేసుకోవడానికి ఇదైతే బాగుంటుందని ఇదైతే తీసుకున్నాను ఈసారి. ఇది ఈసారి తీసుకున్నానండి. సో అలాగే అండ్ ఇంకొకటి, ఇది మీకు ఐడియా ఉందా? సో ఎవరికైనా తెలియకపోతే సో జస్ట్ చెప్తున్నాను. సో ఏంటి అంటే మనము ఇలా అటు సైడు ఇటు సైడు మనము అరటి కొమ్మలు పెడతాం కదండి, నార్మల్గా మనము పెడితే పడిపోతాయి. సో ఇక్కడ మనము ఇలా గుచ్చేసి పెట్టామంటే ఇలా స్టాండీగా ఉంటాయన్నమాట. సో మనం పెట్టుకోవడానికి యూజ్ అవుతుంది. సో ఏదైనా మీకు ఎవరికైనా యూస్ అవుతుంది అనేసి చెప్తున్నాను. సో దానికి హెల్ప్ అవుతుంది కదా, అదే అండి. అండ్ ఇంకొకటి, సో నాకు బాగా ఇష్టమైంది ఈసారి. సో పసుపు కుంకుమ మనము ముత్తైదువులకి తాంబూలం ఇస్తాం కదా, అందులో పెట్టడానికి ఇలా అయితే తీసుకున్నాను. లోటస్ ఇలా వచ్చి పసుపు కుంకుమ. సో చాలా బాగుంది ఇదైతే. అండ్ టూ టూ డిజైన్స్ తీసుకున్నాను. సో ఇదొకటి అండ్ లోటస్ ఒకటి అనమాట. సో చాలా బాగా నచ్చింది నాకు ఇదైతే. సో మనము తాంబూలంలో పెట్టడానికి బాగుంటుంది కదా, అదనమాట. అండ్ గాజులండి. సో నేను ఇది ప్యాక్ అయితే ఓపెన్ చేయలేదు. సో ఏంటంటే మనము తాంబూలంలో పెట్టడానికి గాజులు అయితే తీసుకున్నాను. సో ఇది ఖచ్చితంగా గాజులు అనేది వరలక్ష్మి వ్రతానికి తాంబూలంలో ఇస్తాం కదా, సో సో దానికి ఇది బాక్స్ అన్నమాట.
ఇంకా ఇవన్నీ మామూలు లీవ్స్, మనము దేనికైనా డెకరేట్ చేయడానికి లీవ్స్ అయితే తీసుకున్నాను. సో ఇవన్నమాట. సో ఇంకా ఉన్నాయండి, చూపిస్తాను మీకు. సో ఇంకొకటండి, సో ఇది వచ్చేసి మనకి బ్యాక్గ్రౌండ్ అమ్మవారిని కూర్చోబెడతాం కదా, సో అప్పుడైతే మనము దీన్ని బ్యాక్గ్రౌండ్ ఇలా డెకరేట్ చేసుకోవచ్చు అనమాట. సో ఇలా డెకరేట్ చేసుకొని మనకి ఇక్కడ మనకి ఏవైనా ఫ్లవర్స్ కావాలంటే ఫ్లవర్స్, లేదా ఏం కావాలన్నా వేసుకోవచ్చు. సో ఇది ఇలా మనము ఫోల్డ్ కూడా చేసేసుకోవచ్చు అనమాట. సో బ్యాక్గ్రౌండ్కి ఇదైతే తీసుకున్నాను, బాగుందా? సో ఇవండి నేను వరలక్ష్మి పూజకైతే నేనే డెకరేట్ చేసుకునే ఐటమ్స్ అయితే ఇంకా ఉన్నది. సో ఇదైతే నేను లాస్ట్ ఇయర్ దివాళీ కోసం అయితే కొన్నాను. సో ఇప్పుడు పెడతానో లేదో తెలీదు. సో ఏంటి అంటే ఇలా మనకి ఫ్లవర్స్ కానీ క్యాండిల్స్ కానీ డెకరేట్ చేసుకోవడానికి యూస్ అవుతుంది. సో ఒక్కటైతే చూపిస్తానండి. అంటే ఇది మనకి స్టెప్ బై స్టెప్ ఉందన్నమాట. సో మీకు చూపించాలన్నా ఇప్పుడు చాలా టైం పడుతుంది. సో ఇలా వస్తుంది అనమాట. సో ఇలా మనకి ఇలా వచ్చేసి స్టెప్ బై స్టెప్. సో ఇలా అనమాట. సో సెట్ చేసి చూపిస్తాను ఒకటి. సో అప్పుడు మీకైతే అర్థమవుతుంది అనమాట. ఇందాక మీకు స్టెప్ బై స్టెప్ అని చెప్పాను కదా, సో ఇలా అనమాట. సో ఇంకా వేరే వేరే సైజెస్ కూడా ఉన్నాయి. సో ఇలా అయితే సెట్ చేసుకోవచ్చు. మనం కావాలంటే ఇలా వాటర్ వేసేసి అందులో లోటస్ అయితే పెట్టుకోవచ్చు. అది మీకు లైటింగ్ అని చూపి చెప్పాను కదా, సో అలా పెట్టుకోవచ్చు. అలాగే లేదు అంటే మనము జస్ట్ వాటర్ వేసి అందులో ఫ్లవర్స్ అయితే వేసేసుకోవచ్చు. సో అలా మనకి ఎలా కావాలి అంటే అలా దీన్ని అయితే డెకరేట్ చేసుకోవచ్చు. క్యాండిల్స్ పెట్టుకోవచ్చు. దివాళీకి అయితే మధ్యలో ఒక క్యాండిల్ పెట్టేసుకోవచ్చు అనమాట. సో అలా త్రీ స్టెప్స్ అనమాట. సో చిన్నది, పెద్దది, ఇంకొంచెం పెద్దది. సో అటు సైడు ఇటు సైడు వస్తాయన్నమాట. సో మీకు దీన్ని అయితే నేను దివాళీకి అయితే చూపిస్తాను. సో ఇప్పుడు వరలక్ష్మి వ్రతంకి అయితే జస్ట్ నేను అటు సైడ్ ఇటు సైడ్ ఒకటి పెట్టేసి ఏం డెకరేట్ చేస్తాను అనేది మీకు ఆ రోజు అయితే చూపిస్తానండి. సో ఇలా వాటర్ని మనం ఇక్కడ ఇలా పెడితే మనకి లైటింగ్ అనేది వస్తుంది అనమాట. సో ఇలా కూడా మనం డెకరేట్ చేసుకోవచ్చు. సో ఇలా అన్ని ఐటమ్స్ మనము ఒక్కసారి తీసుకున్నా చాలండి. ప్రతి ఇయరు ప్రతి ఫెస్టివల్స్కి ఏదో ఒక విధంగా మనమైతే యూస్ చేసుకోవచ్చు అనమాట.
సో ఈ విధంగా ఇలా మనం అన్నీ యూస్ చేసుకున్న తర్వాత ఇలా ప్యాకింగ్ చేసేసుకున్నామంటే మనకైతే ఇంట్లో సేఫ్టీగా అయితే ఉండిపోతాయి. సో ఇలా పెట్టుకోవడం అంటే నాకు చాలా ఇష్టము. సో నాకు ఇలా ఏదైనా ఫెస్టివల్స్ కానీ ఇలా వచ్చినప్పుడు బాగా డెకరేట్ చేసుకొని రెడీ అవ్వడం అంటే ఇంకా ఇష్టం అండి. సో మనందరికీ అంతే కదా. సో మీలో ఎంతమందికి అయితే ఇలా ఇష్టమో కమెంట్స్లో అయితే చెప్పండి. నాకైతే చాలా బాగా ఇష్టం అనమాట. ఏ ఫెస్టివల్స్ వచ్చినా కూడా నాకు ఇలా బాగా ఇల్లు అయితే డెకరేట్ చేసుకోవడము, ఇలా బాగా రెడీ అవ్వడం అనేది నాకు చాలా ఇష్టం అనమాట. ఇవ్వండి నాకు వరలక్ష్మి వ్రతంకి నేను ఏమేమి డెకరేట్ చేసుకున్న ఐటమ్స్ అయితే ఇవన్నమాట. సో నేను ఎలా డెకరేట్ చేస్తాను ఏంటి అనేది నెక్స్ట్ వీడియోలో అయితే మళ్ళీ చెప్తాను. సో నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుస్తాం. సో వీడియో అయితే తప్పకుండా లైక్ చేయండి, అలాగే మీకు నచ్చిన వాళ్ళకి ఇది షేర్ అయితే చేయండి, అప్పుడు అందరికీ రీచ్ అవుతుంది అనమాట. సో thank you అండి, thank you for watching. Next వీడియోలో మళ్ళీ కలుస్తాం. Bye bye.